చేయి చేయి కలుపుదాం, బంగారు బాల్యాన్ని అందిద్దాం అనే నినాదంతో విద్యార్థులు అధికారులు ఆధ్వర్యంలో మానవహారంగా ఏర్పడి స్ఫూర్తిని కలిగించారు. ప్రకాశం జిల్లా పొదిలి ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో బంగారు బాల్యం కార్యక్రమం ముగింపు సందర్భంగా ప్రభుత్వ అధికారులు విద్యార్థుల ఆధ్వర్యంలో మానవహారం ఏర్పాటు చేశారు. నవంబర్ పద్నాలుగు నుండి ప్రారంభమైన ఈ కార్యక్రమం నేటి ముగుస్తుందని, ఈ వారం రోజులు పలు అంశాలపై అవగాహన, ఆటల పాటల పోటీలు, చిత్రలేఖనం, వాక్చాతుర్యం వంటి వాటిపై మండలంలోని అన్ని పాఠశాలల్లో నిర్వహించడం జరిగిందని, పొదిలి నుండి ఇద్దరు విద్యార్థులు జిల్లా స్థాయికి ఎంపికైనట్లు మండల విద్యాశాఖ అధికారి ఎం శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా పిల్లలు వారి హక్కుల గురించే కాకుండా పలు విజ్ఞానపరమైన విషయాలు తెలుసుకుంటారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కృష్ణారెడ్డి, కమిషనర్ పూసలపాటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా కలెక్టర్ గారి ప్రత్యేక చొరవతోటి బంగారు బాల్యం అనే విశిష్టమైన కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లాలో అన్ని పాఠశాలల్లో నవంబర్ పద్నాలుగవ తేదీ బాలల దినోత్సవం మొదలుకొని ఈరోజు వరకు ఏడు రోజుల పాటు విజయవంతంగా పిల్లలకు వారి హక్కుల గురించి, వారు ఎదుర్కొనే సమస్యల గురించి, వీటన్నిటి మీద అవగాహన కార్యక్రమాలను పిల్లల్ని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఈరోజు చివరి రోజు నవంబర్ ఇరవై బంగారు బాల్యం యొక్క ముగింపు కార్యక్రమము మానవహారాన్ని పొదిలి ప్రభుత్వ బాలుర హై స్కూల్ గ్రౌండ్లో ఉపాధ్యాయులు, విద్యార్థులు, అంగన్వాడీ సిబ్బంది, తహసీల్దార్ గారు, అట్లాగే కమిషనర్ గారు, అట్లాగే ఎంపీడీఓ గారు, హెడ్ మాస్టర్లు, మన ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ముగింపు కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. విద్యార్థులకు వివిధ రకాల పోటీలను నిర్వహించడం జరిగింది. మన పొదిలి పిల్లలు ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల మరియు ఆల్ఫా హై స్కూల్ నుంచి మొత్తం ఇద్దరు పిల్లలు జిల్లా స్థాయి పోటీలకు కూడా ఎన్నికై ఈరోజు వారు పాల్గొంటున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో సహకరించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ చిన్నారులందరూ కూడా బంగారు బాల్యాన్ని అందుకోవాలని.